Syed Khurshid నా పేరు, జిల్లా సహకార అధికారి, కొత్తగూడెం. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేయడం మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క సలహాలు, సూచనలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించింది. దీంట్లో భాగంగా జూన్ 29వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాల్లో సమావేశాలు నిర్వహించి కార్యక్రమాలని, రైతుల సలహాలను తీసుకుంటుంది. రైతులు పెద్ద ఎత్తున అంటే దాదాపుగా ప్రత్యేకమైనటువంటి జనరల్ బాడీ సమావేశాలకు పెద్దగా తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది హాజరు కారు. కానీ ఈ సంఘాల లోపల బాగా ఉత్సాహంగా హాజరవుతున్నారు. ప్రతి చోట 100 నుంచి 150 మంది దాకా హాజరై తమ యొక్క అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్తున్నారు. కొంతమంది 5 ఎకరాల వాళ్ళకు అంటున్నారు, కొంతమంది 10 ఎకరాల పరిమితి ఉంటే బాగుంటుంది అంటున్నారు, ఇంకొంతమంది పోడు భూములకు కూడా పట్టాదారు భూమి పాస్బుక్ ఉన్నా లేకున్నా ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. రకరకాల అభిప్రాయాల్ని వ్యక్తీకరిస్తున్నారు. వీటన్నింటినీ మేము క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాము. రాష్ట్ర ప్రభుత్వం దీన్నంతా సమన్వయం చేసి ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ప్రభుత్వం మాకు చెప్తున్నటువంటి ఉద్దేశం ఇది. ఆ ప్రకారంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఉన్నటువంటి కమిషనర్ గారికి పంపిస్తున్నాం.
సార్, రైతులు ఎక్కువగా ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా ఉందండి. ఇక్కడ ఇప్పుడు మెజార్టీ అభిప్రాయం 10 ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో అడిగారు. కొన్ని చోట్ల 5 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నారు. కొన్ని చోట్ల పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే ఏజెన్సీ ఏరియా కాబట్టి ఈ జిల్లా చాలా భూముల్లో పహాణి పట్టా పుస్తకాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. అవి లేని వాళ్ళకు కూడా పహాణి గతంలో ఉన్నటువంటి ఈ పహాణీలతో ఇవ్వాలి అని చెప్తున్నారు. కొంతమంది సాగు చేసే రైతులందరికీ ఇవ్వాలి ఈ పహాణీలు పట్టాల యొక్క గొడవ లేకుండా అని చెప్పి కూడా కొన్ని చెప్తున్నారు. కాబట్టి
అనేది రైతులకే రావాలి. రైతులకే రావాలంటే రైతులకు ఉపయోగపడాలి. రైతుకి ఏ విధంగా ఉపయోగపడాలి? ఇవ్వండి, ఒక పురుగు మందులు తగ్గించండి. 2000 రూపాయలు ఉన్న మందుని 400కి ఇవ్వండి. డిఏపి బస్తా 1200 దానికి 800, 1000 రూపాయలకి లేదా 500 పెట్టండి. ఇది నిజమైన రైతుకు చేరుతుంది. కష్టపడే రైతుకు, చేలో ఉన్నాడు చేరుతుంది.
చేసే అవకాశం ఉంటే చేయొచ్చు, లేకపోతే ఇందులో కూడా క్రియేట్ చేసి మా వరి రైతులు కాకుండా మిర్చి రైతులకు ఇంకో 500 1000 పెంచే మార్గం ఉంటే కూడా ప్రభుత్వం వారు ఆలోచించవచ్చు. ఏజెన్సీలో మాత్రం 25 ఎకరాల వరకు ఖచ్చితంగా ఇవ్వచ్చండి. ఇప్పుడు ఇందాక మన సోదరు రైతులు చెప్పారు, 5-10 ఎకరాలు మీరు అందరూ కూలి ఆఫీసర్లందరూ చూడండి, గవర్నమెంట్ వాళ్ళు అనుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళు అమలు చేస్తారు. ఇదంతా మనం ఫార్మాలిటీ జరిగేదే. కూడా మిర్చి వేస్తున్నారు, వాటి కొన్ని వాటి ఉంటాయి కనుక 1000 2000 పెంచే మార్గం ఉంటే ప్రభుత్వం వారి దృష్టికి మీరు తీసుకెళ్తే బాగుంటుంది. ఇప్పుడు మనకి 500 ఇవన్నీ ఇస్తా ఉన్నారు అంటే కిందకి ఇందాక సోదరు రెడ్డి గారు.
వీళ్ళు ఆ సొమ్ము అంటే ఒక 15,000 కోట్లు సుమారుగా గత ప్రభుత్వం ఇచ్చింది రెండు పంటలకి. దాని నుంచి తప్పించుకోవడానికి ఎత్తుగడది 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, 20, ఇది తప్పు. సాగు చేసే ప్రతి భూమికి ఇవ్వాల్సిందే. నువ్వు ఇస్తానన్నావు కనుక తప్పనిసరిగా అది ఎంతనే ఇవ్వండి. మీరు ఏదో అన్నారు కనుక ఎకరానికి 7,500, లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చినట్టు మొన్నలాగా 5,000 ఇచ్చారు, అలాగే ఇస్తారా, అది మీ ఇష్టం.
మేము ఎస్టీ ఫార్మర్స్ కాబట్టి మేము కౌలు అవకాశం ఉంది కాబట్టి మాకు ఇవ్వవచ్చు. మాకు కౌలు తీసుకుంటాం కాబట్టి ఆ రైతు భరోసా సేకరణ అనేది మనం చేయాలి. ఇందులో ఇంకా ఏమైనా ప్రతి మంగళవారం మీరు వచ్చి అటెండ్ అవ్వచ్చు, మన రైతు వేదిక చర్లలో ఉంటుంది. అలాగే అందులో మీ సలహాలు సైంటిస్టులు డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు. వీసీలు మీరు ఏం పంట వేస్తున్నారు, ఏ విధంగా మీకు ఉంటుంది, లేదు మేము విధంగా వేస్తున్నాము, మాకు కొద్దిగా ఏమైనా సలహాలు ఇవ్వగలరా, ఈ టైపు కూడా గవర్నమెంట్ అనేది క్రియేట్ చేసింది కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాలి. ఇంకేమైనా కొత్తగా అభిప్రాయం ఉంటే చెప్తే నోట్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ
ఎస్సీ రైతుల్లో కౌలుదారి ఇది చేయాలంటే కౌలుదారి దీన్ని అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఏఓ గారి దగ్గర సబ్మిట్ చేసి దానికి ఒక విధానం పెట్టి కౌలుదారి వాళ్ళకి.